Rajannasiricilla జిల్లాలోని రియల్ ఎస్టేట్ వ్యాపారిని కారులోని అత్యంత కిరాతకంగా గొంతు కోసి హత్య చేశారు. భూతగాదాల నేపథ్యంలో ఇద్దరి మధ్య మాటామాటా పెరిగి హత్యకు దారితీసిన సంఘటన జిల్లాలో చోటు చేసుకుంది. vemulawada అర్బన్ మండలం చిర్లవంచ వి పరిధిలోని అగ్రహారం వెంచర్ వద్ద రియల్ ఎస్టేట్ వ్యాపారి సిరిసిల్ల మాజీ కౌన్సిలర్ సిరిగిరి రమేష్ తనకు సంబంధించిన ఫ్లాట్ను vemulawada గాంధీనగర్కు చెందినటువంటి ఓ వ్యక్తి చూపించడానికి వెళ్ళాడు. అదే సమయంలో ఇద్దరి మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. దీంతో రమేష్ను గొంతు కోసి చంపినట్లు తెలుస్తోంది. అనంతరం నిందితుడు vemulawada పోలీస్ స్టేషన్లో లొంగిపోయినట్లు తెలుస్తోంది. గతంలో ఎన్నో భూ వివాదాల్లో వివాదాస్పదంగా ఉన్నటువంటి రమేష్కు అనేక మందితో ప్లాట్లకు సంబంధించి గొడవలు జరిగి జైలుకు వెళ్లిన సంఘటనలు కూడా ఉన్నాయి. సంఘటన స్థలాన్ని ఏఎస్పీ శేషాద్రిని రెడ్డి పరిశీలించగా vemulawada పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
టౌన్ జ్యూరిస్డిక్షన్లో మనకి నందికమాన్ దగ్గర ఒక చిన్న కొంచెం ఇంటీరియర్ ఏరియాలో ఒక కార్లో ఒక వ్యక్తి చనిపోయి ఉన్నాడు అని చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చింది. మా ఎస్ఐ గారు వెళ్ళి చూడంగానే దానికి ఒక స్టాబ్ ఇంజరీ ఉన్నట్టు మెడ దగ్గర ఉన్నట్లు మనకు కనిపిస్తుంది. ప్రైమా ఫేషియా, సో మర్డర్ లాగా అనిపిస్తుంది. ఇప్పుడు ఇప్పుడే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్, తన పేరు సిరిగిరి రమేష్, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి చెప్తే వాళ్ళు వచ్చి చూడడం జరిగింది. వాళ్ళ వైఫ్ అండ్ ఆల్ వాళ్ళు వెళ్ళిపోయారు. ఇప్పుడు మనం బాడీ షిఫ్ట్ చేస్తున్నాం. ఇది ఫస్ట్ వాళ్ళ నుంచి పిటిషన్ తీసుకొని దాని తర్వాత ఎట్లా ఉంటే అట్లా మనం ఇన్వెస్టిగేషన్ చేసి తదుపరి డీటెయిల్స్ అన్నీ మీకు అవుతూ ఉండగానే మేము మళ్ళీ మీకు రివీల్ చేస్తాం. ఓకే.